నమస్తే, T&T Telugu World స్వాగతం. మార్చి 30, 2025న తెలుగువారి నూతన సంవత్సరాది ఉగాది. ఈ రోజు ఏం చేయాలి? ఉగాది రోజు ప్రతి ఒక్కరూ 7 పనులు తప్పకుండా చేయాలి. అవి ఏమిటి? పాటించవలసిన నియమాలు, ఏ దేవుడిని ఆరాధించాలి, ఇంట్లో పూజ చేయటం, పంచాంగ శ్రవణం వినటం, గుడికి వెళ్ళటం, ugadi pachadi తినటం లాంటివి అన్నీ ఏ సమయంలోపు చేయాలి? ugadi pachadi తినేటప్పుడు చెప్పవలసిన మంత్రం, ఇంకా ఉగాది గురించి ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఇక టాపిక్లోకి వెళ్దాం. మానవ జీవనం కాలాధీనం. పుట్టుక నుండి మొదలుకొని పుడమి గర్భంలో కలిసేదాకా మనిషి కాలంతోనే ప్రయాణించాలి. కాల సముద్రాన్ని ఈదాలి, కాలశిఖరాన్ని అధిరోహించాలి, కాలగమ్యాన్ని చేరుకోవాలి. కాలం అనే వంతెన మీదుగానే కలకాలం ప్రయాణించాలి. ఇదే మానవ జీవన సత్యం. భారతీయ కాలమానం ప్రకారం 60 సంవత్సరాలకు ఒకసారి కాలచక్రం పునరావృతమవుతుంది. తెలుగు సంవత్సరాలలో మొదటిదైన ప్రభవనామ సంవత్సరం నుండి చివరి సంవత్సరమైన అక్షయనామ సంవత్సరం మొత్తం 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాల పాటు జీవించే మనిషి షష్ఠి పూర్తి చేసుకుంటాడు. అసలు మానవుని సంపూర్ణమైన ఆయుర్దాయం 120 సంవత్సరాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అందులో సగం పూర్తయితే 60 సంవత్సరాలు నిండుతాయి. ఇలా కాలచక్రం 2 సార్లు తిరిగేదాకా జీవించిన మనిషి సంపూర్ణ ఆయుష్తో బ్రతికినవాడుగా కీర్తింపబడతాడు. కనుక సంవత్సరాత్మక కాలానికి మనిషి జీవితంలో ఎనలేని ప్రాధాన్యం ఉంది. ప్రతి ఏడాది చైత్రమాసం తొలి రోజుతో సంవత్సరం ప్రారంభమవుతుంది. చైత్రమాసంలో ప్రకృతిలో వసంతం వెల్లివిరుస్తుంది. చెట్లు చిగురిస్తాయి, పచ్చని ఆకులు నేత్రపర్వం చేస్తాయి, కోకిలలు కూస్తాయి. ప్రకృతిలో కొత్తదనం పరుచుకుంటుంది. నవవికాసం అంతటా ఆవిష్కృతమవుతుంది. మానవ జీవితం వసంతంలాగే వికాసశీలం. చిగురు పుట్టుకకు, కాయలు ఎదుగుదలకు, పండ్లు అనుభూతులకు, కోకిల కూతలు మంగళధ్వనులకు సంకేతాలు. కనుక మానవ జీవనం ప్రతినిత్యం వసంతమే. చైత్రమాసంలోని ప్రథమ దినాన్ని ఉగాది అని, యుగాది అని, సంవత్సరాది అని పిలవటం పరిపాటి. యుగం అంటే యోగం. మనిషి బ్రతుకు కాలంతో ముడిపడి ఉండడమే యోగం. అలాంటి యోగానికి తొలినాడు కావటం వల్ల యుగాది అనే పేరు ఈ పండుగకు సార్థకం. మార్చి 30వ తారీఖు రాబోతున్న ఉగాది రోజు ఏ సమయం శుభప్రదంగా ఉందో తెలుసుకుందాం.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం అనగా 30వ తేదీ మార్చ్ 2025న ఉదయం 6:15 నుండి 11:15 వరకు నూతన పంచాంగ శ్రవణం, ఇష్టదైవ దర్శనం, పండితులు ఆశీస్సులు పొందుటకు, నూతన వస్త్రాలు ధరించుటకు, కొత్త పుస్తకాలు ప్రారంభమునకు, పూజా కార్యక్రమాలు చేసుకొనుటకు శుభప్రదంగా ఉన్నది అని పండితులు చెప్తున్నారు. అసలు ఉగాది ఎలా చేయాలి? ఉగాది రోజున ప్రతి ఒక్కరూ 7 కార్యక్రమాలు తప్పకుండా నిర్వర్తించాలి అని పెద్దలు నిర్ణయం చేసి ఉంచారు. అవి ఏమిటో తెలుసుకుందాం. మొదటిది బ్రాహ్మీ ముహూర్తంలో లేవటం. ఉగాది రోజు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. అనగా సూర్యోదయానికి 88 నిమిషాల కంటే ముందుగానే నిద్ర లేవాలి. ఈ సమయం ఉషాకాలం ఉండటం వలన మనసుకు శరీరానికి శుభం కలిగించే సమయం. ఈ సమయంలో లేవటం ఆధ్యాత్మికంగా శాంతంగా ఉండేందుకు సహాయపడుతుంది. రెండవది అభ్యంగన స్నానం. ఉగాది రోజున శరీరానికి నువ్వుల నూనెను రాసుకుని తల స్నానం చేయటం శరీరానికి మనసుకు శుభాన్ని తీసుకువస్తుంది. పర్వదినములలో శరీరానికి నువ్వుల నూనెతో రాసుకుని తలస్నానం చేయటం వలన అలక్ష్మి పరిహారమై ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మూడవది సాంప్రదాయ వస్త్రాలు ధరించటం. ఉగాది రోజు కొత్త వస్త్రాలు ధరించటం మన సమాజంలో ఒక మంచి మార్పును సూచిస్తుంది. కొత్త పట్టు చీర, పట్టు పట్టు కుర్తా లేదా చీరలో రావటం అనేది ఉగాది పండుగ యొక్క ప్రత్యేకత. ఈ రోజు కొత్త దుస్తులు ధరించటం శుభకరమైన ప్రారంభానికి సంకేతం. నాలుగవది పూజ చేయటం. భగవంతునికి ప్రసాదమును నివేదన చేసుకుని పూజ చేయాలి. ఉగాది రోజున పూజ చేయటం అనేది మన కుటుంబానికి, మన జీవితానికి శుభకామనలను కోరుకునే సంప్రదాయం. పూజ చేస్తే మనం కొత్త సంవత్సరంలో శాంతి, సంపద, ఆరోగ్యం, జయాల కొరకు దేవుని ఆశీస్సులు పొందవచ్చు. పూజలో ugadi pachadi కూడా ముఖ్యమైన భాగం. ఐదవది ugadi pachadi తినటం. ఉగాది పచ్చడిని భగవంతునికి నివేదించి ప్రసాదంగా తీసుకోవాలి. ఈరోజు ఉగాది పచ్చడిని తిన్న తర్వాతే ఇంకే పదార్థమైనా తినాలి. ugadi pachadi అనేది ఉగాది పండుగకు ముఖ్యమైనది. ఈ పచ్చడి మనిషికి జీవితంలో అన్ని మధురాలు, కష్టాలు, నెగ్గులు అనుభూతి చెందుతాయన్న సంకేతం. ఆరవది ఆలయానికి వెళ్ళటం. ఉగాది రోజున ఆలయానికి వెళ్ళటం చాలా ముఖ్యం. దేవుని ఆశీస్సులతో ఆలయంలో సుదీర్ఘ ప్రార్థన చేసి ఈ సంవత్సరం మన జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకోవాలి.
ఏడవది పంచాంగం వినటం. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం తప్పకుండా చేయాలి. పంచాంగం వినటం వలన మనకు తదనుగుణమైన సమాచారం, గ్రహాల పరిస్థితి, శుభముహూర్తాలు తెలుసుకోవచ్చు. ఇది మనకు జీవితంలో ఉత్తమ మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఈ 7 కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ ఉగాది రోజు తప్పకుండా చేయాలి అని మన పెద్దలు చెప్పారు. ఉగాది పచ్చడిని ఎలా చేయాలో కూడా మన శాస్త్రం చెబుతోంది. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం. సూర్యోదయానికి ముందే వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఆవు నెయ్యి, మామిడికాయ ముక్కల్ని కలిపి ఉగాది పచ్చడిగా చేయాలి. దీనిని భగవంతునికి నివేదన చేసి సూర్యోదయానికి ముందే ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎవరు చేస్తారో వారు ఆ సంవత్సరమంతా ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెబుతారు. ఉగాది పచ్చడిలో ప్రధానంగా ఉండవలసిన పదార్థములు ఏమిటంటే నింబసుమం అంటే వేప పువ్వు, శర్క అంటే పంచదార లేదా బెల్లం, ఆమ్లీక అంటే చింతపండు, ఘృతైర్యుతం అంటే ఆవు నెయ్యి. చైత్రమాసంలో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మామిడి ముక్కలు కూడా ఉగాది పచ్చడిలో కలుపుతారు. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం భగవంతుని దయతో మంచి ఆరోగ్యాన్ని పొందాలని. అందుకే వేప పువ్వుని ప్రసాదంతో కలిపి తినిపిస్తారు. ఉగాది పచ్చడి సేవించే ముందు ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదువుకొని ఉగాది పచ్చడి స్వీకరించాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబదళ భక్షణం. దీనర్థం 100 ఏళ్ల పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలని కోరుకోవటం. ఉగాది నాడు పంచాంగ శ్రవణానికి ప్రత్యేకత ఉంది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే 5 అంశాలను ప్రతినిత్యం అనుసరిస్తూ మనిషి తన జీవితానికి కావాల్సిన శుభకర్మలను ఆచరించాలని శాస్త్రం చెబుతోంది. ఏ పని చేసినా మంచిగా చేయాలి, మంచి ఫలితాలను సాధించాలి, అందరికీ మంచిని పంచాలి. ఇదే పండుగలోని పరమార్థం. ఉగాది నాడు చేసే పంచాంగ శ్రవణంలో అనంతమైన కాలంలో మానవుల ఉనికిని, కాలగణనను, కాలంలోని గుణదోషాలను తెలిపే అంశాలెన్నో ఉన్నాయి. కనుక పంచాంగాన్ని తెలుసుకోవటం ఈ పండుగ నాడు అవశ్య విధి. పంచాంగ శ్రవణం ఎంతటి భాగ్యాన్ని ప్రసాదిస్తుందో తెలుపుతోందో ఈ ప్రాచీన శ్లోకం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిద ముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం.
ఓ మానవులారా, పంచాంగం సిరి సంపదలను ప్రసాదిస్తుంది, సకల మంగళాలను ప్రసాదిస్తుంది, ఎన్నో గుణాలను అందిస్తుంది, శత్రువులను దూరం చేస్తుంది, పీడకలలను రాకుండా చేస్తుంది, దోషాలను తగ్గిస్తుంది, గంగాది పుణ్యనదులలో స్నానం చేసినంతటి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది, గోవులను దానం చేసినంతటి పుణ్యాన్ని కలిగిస్తుంది, ఆయుష్యాన్ని పెంచుతుంది, ఉత్తమ జీవన మార్గాన్ని సూచిస్తుంది, అనేక శుభాలను అందిస్తుంది, చక్కని సంతానాన్ని అందిస్తుంది, ప్రతి పనిలోనూ విజయాన్ని చేకూర్చటం ద్వారా అనేక ఫలితాలను అందిస్తుంది. కనుక పంచాంగాన్ని వినటం, చదవటం మనిషికి సముచితం. పంచాంగాన్ని తప్పక వినండి అని ఈ శ్లోకంలోని భావం. ఇంతటి గొప్పతనాన్ని మనిషికి అనుగ్రహించే ఉగాది పండుగ అందరికీ ఆనందదాయకమే. ఉగాది పండుగ నాడు నూతన వ్యాపారాలను ప్రారంభించటం, అభ్యుదయ కర్మలను ఆచరించటం, వ్యవసాయానికి ఉపయోగపడే సాధనాలను పూజించటం, పశువులను బండ్లను అలంకరించి ఊరేగించటం, మామిడి ఆకులతో మంగళ తోరణాలను ఇంటింటికి కట్టుకోవటం లాంటివి చేస్తారు. కుటుంబ సభ్యులతోనూ బంధుమిత్రులతోనూ కలిసి భోజనం చేయటం, విందులు వినోదాలతో కాలక్షేపం చేయటం పరిపాటిగా ఉంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.